సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని హాజ్రత్ ఫతే ఖాన్ సాబ్రీ మజ్జూబ్ రహేమాతుల్లా లైహి 140వ ఉర్సు ఉత్సవాల్లో భాగంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో పూల చాదర్ని సమర్పించి దర్గాలో నిర్వాహకుల సమక్షంలో ప్రార్థనలు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర, ఉపాధ్యక్షులు సజ్జాద్ ఖాన్ మాట్లాడుతూ ఆధ్యాత్మిక భక్తితో ప్రతి ఒక్కరు ప్రేమ, శాంతి, సేవ భావన్ని ఆధ్యాత్మిక ఆచరణలో పొందాలని. హాజ్రత్ ఫతే ఖాన్ సాబ్రీ మజ్జూబ్ రహేమాతుల్లా లైహి ఉత్సవాలకు వచ్చే భక్తులకు దర్గా కమిటీ ఆధ్వర్యంలో చేసిన ఏర్పాట్లు వైభవంగా ఉన్నాయన్నారు. దర్గాను మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాం అన్నారు. ఈ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం నాయకులని దర్గా కమిటీ నిర్వాహకులు గులం సమద్ సందాని, మహబూబ్ అలీ, మొహమ్మద్ అలీ, మాజీ సర్పంచ్ వజీర్ అలీ, జుబెర్ మీరాజ్ హష్మీ లు పూలమాల వేసి సత్కరించారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్, సహా కార్యదర్శి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సైడ్ మేడం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व आज हज़रत फ़तेह खां बाबा मजूब साबरी रहमतुल्लाह अलैह सरकार का 140वें यौम विलादत उर्स शरीफ मुबारक बाद देते हुए और सरकार के नज़र करम और बारगाह में फूल की चादर पेश करते हुए और हज़रत फ़तेह खां बाबा सरकार की दुआ से हमारे समद भाई जो खिदमतगार गुजार हैं और उनके जो जितने भी कारकुन हैं सबको उनको सेहत दें अल्लाह ताला और तमाम आवाम को खुश रखें और आप लोगों को सबको अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరి సంగారెడ్డి పట్టణంలోని ప్రముఖ దర్గా పుణ్యక్షేత్రమైన హజ్రత్ ఫతే ఖాన్ గారి మరి ఉర్సు ఉత్సవాల్లో భాగంగా మరి ఇక్కడికి వచ్చి మరి పూల చెద్దర్ని వేయడం జరిగింది. మరి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రజలు వచ్చి ఇక్కడ దర్శించుకొని మరి మానసిక ఆరోగ్యాలు కానీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి మరి పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు మరి మానసిక వికాసానికి కేంద్రాలుగా మరి పూర్వం నుంచి మనకు మన భారతీయ సంస్కృతిలో భాగమైంది. కాబట్టి కుల మతాలకు అతీతంగా రావడం, మరి అందరం కూడా కలిసిమెలిసి మత సామరస్యాన్ని పాటించడం అనేది భారతీయ దేశంలో మరి ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి ఈ సంస్కృతిని రాబోయే తరాలు కూడా కొనసాగించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున కోరుతున్నాము. ఇక్కడికి సంగారెడ్డి పట్టణ ప్రజలే కాకుండా సదాశివపేట, జహీరాబాద్, బీదర్, వికారాబాద్, హైదరాబాద్ ప్రాంతాల నుంచి ఈ దర్గాకు వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది, మరి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు మరి ఇక్కడ దర్గా కమిటీ సమద్ భాయ్ గారు వాళ్ళ టీం మొత్తము మరి మంచి నిర్వహణ ఏర్పాటు చేసింది. ఇక్కడ తాగునీటి వసతి కానీ, కూర్చోవడానికి కుర్చీలు కానీ మంచి వసతి ఏర్పాటు చేసింది. లైటింగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది ఈసారి. మరి రాబోయే రోజుల్లో కూడా దర్గా మంచిగా జరగాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఏ విధంగా అయితే కోయిర్ దర్గా పెద్దది, అదే గుల్బర్గా దర్గా పెద్దది, అజ్మీర్ షరీఫ్ రాజస్థాన్ అలాంటి దర్గా తరాలు మన సంగారెడ్డి ఫతే ఖాన్ దర్గా కూడా మరి అభివృద్ధి చెందాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున కోరుకుంటున్నాము. మరి ఇలాంటి మరి మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న మరి నిర్వాహకులకు, మరి మత పెద్దలకు, పట్టణ పెద్దలందరికీ మా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరి అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇక్కడకు ప్రజలు మరింత పెద్ద ఎత్తున దర్శించుకొని మరి ఇక్కడ ఫతే ఖాన్ గారి ఆశీర్వాదం పొందాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ మంచి జరగాలి. మరి సంగారెడ్డి కూడా అభివృద్ధిలో ముందు ముందు సాగాలని మేము కోరుకుంటున్నాం.